హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను కిచెన్లో వాడే నా కుకింగ్ ఫ్రెండ్స్ని మీకు పరిచయం చేస్తాను. అంటే రోజు నేను వాడే వంట ఇంటి సామాన్ అన్నమాట. వాటిని నేను ఎలా యూస్ చేస్తున్నాను, ఏమైనా కొత్తవి కొన్నానా, వాటి ఉపయోగం ఏమి అనేవి కూడా నేను ఈరోజు చూపిస్తాను. మనకి ముఖ్యంగా కిచెన్లో utensils ఎలాంటివి ఉండాలి అంటే కుకింగ్కి చాలా ఈజీగా ఉండాలి, త్వరగా అయిపోవాలి, చాలా ఎక్కువ రోజులు మనకి మన్నికగా ఉండాలి. ఇలాంటివి వాడుతూ ఉన్నాను. వాటి విశేషాలు మీకు ఈరోజు చూపిస్తాను, చూడండి. వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి, నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. రోజు వంట చేయాలంటే మనకు కావాల్సినవి మొట్టమొదటగా కుక్కర్లండి. ఈ కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కుక్కర్ లేకుంటే పనే అవ్వదు. చిన్న కుక్కర్ నుండి పెద్ద కుక్కర్ వరకు అందరూ వాడుతూ ఉంటారు. అయితే నా దగ్గర అల్యూమినియం కాకుండా ఇలా స్టీలే వాడుతూ ఉన్నానండి. చాలా రోజులైంది నేను అల్యూమినియం కుక్కర్లు మానేసి. ఒకటేమో ప్రెషర్ ప్యాన్ అనమాట కుక్కరు, అది 4 లీటర్స్. ఈ కుక్కర్ ఏమో 6.5 లీటర్స్. అన్నీ ప్రెస్టేజ్ కంపెనీనే. ఇదేమో 10 లీటర్స్ కుక్కరు. అయితే వీటిని సైజుల వారీగా తీసుకున్నాను. నేను కూడా ఒక ఐడియాతో తీసుకున్నాను. ఆ ఐడియా ఏంటో చూసేయండి. మనకు ఇలా ఐడియా ఉంటే ఏమంటారు, చిన్న కుక్కర్లో కూడా పెద్ద పెద్ద పాత్రలు పెట్టి కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత కెపాసిటీ ఎక్కువగా కూడా వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఈ మూతనేమో కొంచెం డీప్ ఎక్కువగా ఉంటుంది ఆ మూతకి. ఇది 10 లీటర్స్ కుక్కర్కి తీసుకున్నాను నేను. ఆ తర్వాత ఇది ప్రెషర్ ప్యాను. ఆ తర్వాత ఇదేమో 6.5 లీటర్స్ అని చెప్పాను కదా. ఈ డీప్గా ఉండే మూత కూడా వీటికి సరిపోయేట్టుగా నేను ఆలోచించి తీసుకున్నాను. మొదట తీసుకున్నది నేను ప్రెషర్ ప్యాన్, మేము చెన్నైలో ఉన్నప్పుడు తీసుకున్నాను. దాదాపు 18 ఇయర్స్ అయిపోయింది. ఆ తర్వాత ఇదేమో కోయంబత్తూరులో ఉన్నప్పుడు తీసుకున్నాను, అది కూడా 15 ఇయర్స్ పైన అయిపోయింది. ఆ తర్వాత 10 లీటర్స్ కుక్కరు హైదరాబాద్లో తీసుకున్నాను, 2010లో తీసుకున్నాను. చూడండి ఎన్ని రోజులైందో కుక్కర్లు పాడవ్వలేదు. మధ్య మధ్యలో మనకి వాటికి సర్వీస్ చేసుకుంటూ ఉండాలి మనము.
మనకి ఇబ్బంది కాకుండా ఉండాలి అంటే గ్యాస్కెట్ మార్చుకోవడము, సేఫ్టీ వాల్వ్ చూపించుకోవడము ఇలాంటివన్నీ అప్పుడు మళ్ళీ కొత్త కుక్కర్ లాగా తయారవుతాయి. చూడండి, ఈ మూత అన్నింటికి సరిపోయేట్టుగా మనకు 4 లీటర్స్ కుక్కర్కు ఈ మూత పెద్ద మూత పెట్టామనుకోండి అది 6 లీటర్స్గా యూజ్ చేసుకోవచ్చు. 6 లీటర్స్ దానికి పెట్టామనుకోండి 8 లీటర్స్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న మూత కూడా ఈ పెద్ద కుక్కర్కి యూజ్ అయ్యేట్టుగా మనం చూసుకోవాలన్నమాట. వాటిని మనము సపరేట్గా కొనుక్కున్నప్పుడు, ఒక కుక్కర్ ఉన్నప్పుడు ఇంకో కుక్కర్ ఎలా కొనుక్కోవాలి అనేసి చూసుకొని తీసుకోవాలి. ఇవేమో ఒకటి 2 లీటర్స్, ఒకటి 4 లీటర్స్. ఇవి కూడా ప్రిస్టేజ్ కుక్కర్సే. నేను రోజు వాడే వాటిలో ఇవన్నీ కూడా ఉంటాయండి. ఒక 10 లీటర్స్ ఒక్కటే ఈ మధ్య వాడట్లేదు, మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే వాడుతూ ఉంటాను. ఈ 2 లీటర్స్ 4 లీటర్స్ కుక్కర్ల మూతలు కూడా మనకి ఒకదానికొకటి సరిపోతాయి. మనం ఒకరోజు 2 పెట్టాలనుకోండి, అప్పుడు మూత ఒకటే వాడుకోవచ్చు, ఒకటి అయిన తర్వాత ఒకటి అలా వాడుకునేట్టుగా ఇలా చూసుకోవాలన్నమాట. షాప్కి వెళ్ళి మనము మూత రెండిటికి పట్టేట్టుగా ఉండాలి అంటే లెంత్ చూసుకోవాలి, కరెక్ట్గా ఉండేట్టుగా చూసుకుంటే. అలా ఒక 3 కుక్కర్లు ఉన్నాయనుకోండి, ఒకటి ఏమంటారు డీప్ ఎక్కువగా ఉండే లిడ్ తీసుకొని మిగతా వాటికి చిన్నవి తీసుకోవచ్చు. అలా ఇలా చూసుకోవాలి. చూసుకొని తీసుకుంటే మనకి కుక్కర్స్ చాలా యూజ్ అవుతాయి. ముఖ్యంగా మనకు మనీ సేవ్ అవుతుందన్నమాట. అన్నింటికి ఇలా పెద్ద మూతనే అవసరం లేదండి లిడ్. చూడండి, నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది, మీకు కూడా చెప్పాలని చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇది ఒక్కటే నా దగ్గర బటర్ఫ్లై ఉంది. బటర్ఫ్లై ప్రిస్టేజ్ కంటే కూడా బరువుగా ఉంటుంది. ఇది కూడా 10 ఇయర్స్ పైనే అయిపోయింది తీసుకొని. చాలా యూస్ఫుల్ అనమాట. నేను ఎక్కువగా దీంట్లో పొంగల్ చేస్తూ ఉంటాను, డైరెక్ట్గా అన్నం చేయాలన్నా చేసుకోవచ్చు అలా అనమాట. ఇది కూడా 3.5 లీటర్స్ కుక్కర్. ఇది బటర్ఫ్లైలో కూడా ఇలా చూసి తీసుకోవచ్చు మనం. ఆ తర్వాత నా దగ్గర ఉండే ఒకే ఒక నాన్ స్టిక్ ప్యాన్ అనమాట ఇది. ఇది కూడా చాలా లాంగ్ బ్యాక్ తీసుకున్నది, 14-15 ఇయర్స్ అయింది. ఆ తర్వాత ఇదేమో శాండ్విచ్ బాటము, ఇలా కడాయి కాదు అలా వెజల్ కాదు, ప్రెషర్ కుక్కర్ టైప్ అనమాట. వాటిలో నేను కర్రీస్ చేస్తూ ఉంటాను ఎక్కువ భాగము. ఇదేమో పర్ఫెక్ట్గా ప్యాను, ఇది కూడా శాండ్విచ్ బాటమే. ఇవన్నీ కూడా మనము ఇలా శాండ్విచ్ బాటమ్ తీసుకుంటే ఎప్పుడైనా గ్యాస్ అయిపోయినప్పుడు మనము ఇండక్షన్ స్టవ్ యూస్ చేసుకోవచ్చు అనమాట. అలా తీసుకున్నాను. ఆ తర్వాత నా దగ్గర ఉండే ఇనుప పెన్నాలు, తర్వాత ఇలా క్యాస్ట్ ఐరన్ పెన్నాల్లో ఇదొకటి అనమాట. డీప్ ఉంటుంది ఇది. ఇది పూర్వకాలం వాళ్ళు వాడే మోడల్ అనమాట. నేను ఈ మధ్య కొన్నాను. ఆ తర్వాత ఇదేమో పలుచగా ఉండే పెన్నము. ఇది ఓన్లీ జొన్న రొట్టెలకి, తప్లెంట్లకి వాడుతూ ఉంటాను. ఇదేమో చిన్నగా ఉండేది, కాస్త బరువుగా ఉండేది, చపాతీలు చేస్తూ ఉంటాను. ఆ తర్వాత ఇది పర్ఫెక్ట్ క్యాస్ట్ ఐరన్ ఆన్లైన్లో తీసుకున్నాను. రకరకాల కంపెనీలు వస్తూ ఉంటాయి. కాస్త బరువుగా ఉండేది క్యాస్ట్ ఐరన్ తీసుకుంటే వేటి మీదైనా మనం బాగా చేసుకోవచ్చండి. ఉక్కు కదా, దాంట్లో పెద్ద మనకు డిఫరెన్స్ ఉండదు. ఆ తర్వాత ఇదేమో కోకోనట్ కంపెనీ ఇడ్లీ కుక్కర్. ఇది కూడా శాండ్విచ్ బాటము. మనకి నేను ఎందుకు శాండ్విచ్ బాటమ్ తీసుకున్నానంటే ఒక 10-12 ఏళ్ల కిందట తీసుకున్న ఇడ్లీ కుక్కర్ అడుగు హోల్స్ వచ్చేసింది అనమాట. కాబట్టి ఈసారి ఇది తీసుకున్నాను, అది తీసేసాను. ఆ తర్వాత స్టాండ్ లేకుండా సపరేట్గా పెట్టుకునేట్టుగా ఇలా ప్లేట్స్ వచ్చాయి. ఆ తర్వాత ఈ ప్లేట్స్కి హోల్స్ ఉండేట్టుగా చూసుకోండి. మనం తీసుకున్నప్పుడు కొత్తగా తీసుకునే వాళ్ళు అప్పుడు బాగా ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి, మంచిగా కుక్ అవుతాయి. ఆ తర్వాత ఇది కాఫీ కెటిల్, మనం టీ కూడా వాడుకోవచ్చు. నేను డికాషన్ వేసి పెట్టుకుంటాను అనమాట. ఈజీ టు హ్యాండిల్, అలాగే వేడి కూడా చేసుకోవచ్చు. ఇదొకటి అన్నపాత్ర అని మీనాక్షి మీనాక్షి సేలం వారి ఆన్లైన్ షాప్లో తీసుకున్నాను. ఇది నేను వీడియో కూడా చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. చూడండి, ఇది షుగర్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుందనమాట. అన్నం వార్చుకునేట్టుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత డైరెక్ట్గా కూడా వాడుకోవచ్చు. అలాగే ఇలా బటన్ ఇడ్లీ స్టాండ్ చిన్నదిగా ఉంటే అది కూడా పడుతుంది. రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నేను దీంట్లో సాంబార్ చేశాను, డైరెక్ట్గా అన్నం చేశాను, వార్చి అన్నం చేశాను. ఇలా చాలా విధాలుగా యూజ్ అవుతుంది. సూపర్ యూజ్ అనిపించింది అనమాట. ఇది కొత్త ఫ్రెండ్ నాకు. ఆ తర్వాత ఇవేమో చాలా ఫేవరెట్ కడాయి అనమాట నాకు. ఇవి అల్యూమినియము, ఎందుకంటే నా పెళ్ళైన కొత్తలో తీసుకున్నవి. మోర్ దాన్ 25 ఇయర్స్ అయిపోయింది. చూడండి, ఇది ఢిల్లీ గుర్తు, మొదట చూపించింది బాంబేకి గుర్తు అనమాట. అప్పుడు ఉన్నప్పుడు తీసుకున్నాను. వాటిలో కూడా చాలా వరకు మనము కుకింగ్ చేసేసి మళ్ళీ వేరే వెజల్స్లో మార్చుకుంటే మంచిది. తర్వాత ఇదేమో ఈ మధ్య తీసుకున్నాను. ఇది మీనాక్షి మీనాక్షిలోనే తీసుకున్నాను. ఇది శాండ్విచ్ బాటమ్ ఉండే చాలా హెవీ వెజల్ అనమాట. ఇది దీంట్లో బిర్యానీ చేసుకోవడానికి తీసుకున్నాను. ఇంకా రకరకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. ఇదేమో అందరిళ్ళల్లో ఉండే సలాకి ఒక రకంగా ఉంటే, ఈ సలాకి మనం శాండ్విచ్ తీయడానికి, ఉత్తప్పాలు తీయడానికి చాలా యూజ్ అవుతుంది. ఐకియాలో తీసుకున్నాను. ఇది కూడా ఒక సలాకీ టైపే. ఇదేమో బిర్యానీ కలపటానికి అలా యూజ్ అవుతుంది. ఇదేమో స్ప్రింగ్ టైప్ ఉండే క్లచ్చర్ అనమాట, క్లచ్ లాంటిది. చూడండి, ఇది మనం బ్రెడ్ రోల్స్ అవి తిప్పడానికి, వడ తిప్పడానికి చాలా యూజ్ అవుతుంది. ఇదేమో బాహుబలి గరిటె అని పెట్టాను దీనికి నేను పేరు. ఒకేసారి పెద్ద పెన్నంలో పెద్ద దోశ పొయ్యాలి అంటే ఆ గరిటె యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత నాకు రోజు ఉపయోగపడే ఇంకొక ఫ్రెండ్ ఈ ప్రిస్టేజ్ కెటిల్ అనమాట. డికాషన్కి నీళ్లు పెట్టుకోవడానికి, వేడిగా తేనె నిమ్మకాయ వేసి నీళ్లు తాగడానికి ఇలా చాలా యూజ్ అవుతూ ఉంటుంది. ఒక 4 ఫిల్టర్లు అయితే ఉన్నాయి. ఈ 2 నేను బయట ఉన్నాయి చూపిస్తున్నాను. ఒకటేమో అందరు వచ్చినప్పుడు వాడుకోవడానికి, ఒకటి రెగ్యులర్గా వాడుకోవడానికి. ఆ తర్వాత నాకు ఇష్టమైన ఈ కుకింగ్ ఫ్రెండ్స్ ఇత్తడి పాత్రలు. ఇవి నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటానండి. బియ్యపు నూక ఉప్మా చేయటానికి, ఆ తర్వాత వెన్న కరిగించడానికి, పాయసం చేయటానికి, డైరెక్ట్గా అన్నం చేయటానికి, ప్రసాదాలు చేయటానికి రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. మరి నీట్గా తోమేసి పెట్టేస్తూ ఉంటాను. దానికి కళాయి అయితే ఉండాలి. ఆ తర్వాత ఈ బుజ్జి బుజ్జి అల్యూమినియం చిన్న కడాయి లాంటివి ఉన్నాయి. వీటిలో కూడా కొంచెం కేసరి చేయాలన్నా, ఆ తర్వాత పచ్చడికి వేయించుకోవాలన్నా యూజ్ అవుతాయి. నేను రెగ్యులర్గా వాడే నా కుకింగ్ ఫ్రెండ్స్ని చూపించాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank.